ఉత్తరము అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను సమాధానములుగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఇప్పటి వరకు పరిశుద్ధ గ్రంథంలో ప్రశ్నలు అడుగుతున్నటువంటి ఎందరికో ఈ కార్యక్రమం ద్వారా సమాధానములను చెప్పడం జరిగింది. దేవుని యొక్క మహాకృపను బట్టి ఇంకనూ కొనసాగింపబడుతూ చెప్పడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు మనము నేర్చుకోబోతున్నటువంటి సమాధానము దేనిని గురించి అనగానే, సొలొమోను కట్టినటువంటి దేవుని మందిర నిర్మాణమును గూర్చి. ఇక్కడ కొందరు ఏమని ప్రశ్నిస్తున్నారంటే, ఒక మందిర నిర్మాణాన్ని ఒక సంవత్సరంలో పూర్తి చేసుకోవాలి, 2 సంవత్సరంలో పూర్తి చేసుకోవాలి, కానీ సుమారుగా 11 సంవత్సరములు మందిరమునకు, 13 సంవత్సరములు రాజనగరును కట్టించుకోవటానికి సొలొమోను అంత సమయాన్ని తీసుకోవడం అంటే ఇది కల్పితమేమో అని కొందరు అంటున్నారు. అలాగే అక్కడతో ఆగకుండా మందిరాన్ని నిర్మించటానికి, రాజనగరును నిర్మించటానికి సొలొమోను నియమించినటువంటి పనివారు సుమారుగా 2 లక్షల వరకు ఉన్నారు. 2 లక్షల మంది పనివారు పనిచేశారు అని పరిశుద్ధ గ్రంథంలో మనకు కనిపిస్తుంది. సుమారుగా 2 లక్షలు ఆ లెక్కంతా కలుపుకుంటే. ఇది కూడా కల్పితమేమో అని కొందరు సందేహిస్తున్నారు. దీనికి ఈరోజు సమాధానాన్ని మీరు వినబోతున్నారు. జాగ్రత్తగా పరిశీలించండి. ఈ వాక్య భాగం ఎక్కడున్నది అనగానే రాజులు మొదటి గ్రంథము 5వ అధ్యాయము 10వ వాక్యం నుండి మీరు చూడండి. రాజులు మొదటి గ్రంథము 5వ అధ్యాయము 10వ వాక్యం నుండి. హీరాము అనగానే అతను ఒక రాజు. సొలొమోను ఇశ్రాయేలు రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు సొలొమోనునకు పొరుగున ఉన్నటువంటి రాజ్యాలలో ఒకానొక రాజ్యానికి హీరాము రాజు. ఆ లెబానోను ప్రాంతానికి అతడు రాజుగా కనిపిస్తాడు. హీరాము సొలొమోనునకు ఇష్టమైనంత మట్టుకు దేవదారు మ్రానులను సరళపు మ్రానులను పంపించగా సొలొమోను హీరామునకును అతని ఇంటివారి సంరక్షణకును ఆహారముగా 2,00,000 తూముల గోధుమలను, 3,800 పళ్ల స్వచ్ఛమైన నూనెను పంపించెను. ఈ ప్రకారము సొలొమోను ప్రతి సంవత్సరము హీరామునకు ఇచ్చుచూ వచ్చెను. మందిర నిర్మాణము పూర్తయ్యేటంత వరకు కూడా ఈ విధంగా సొలొమోను దగ్గర నుండి ఆహార పదార్థాలు వెళ్ళేవి. అలాగే హీరాము దగ్గర నుండి దేవదారు మ్రానులు, సరళపు మ్రానులు వచ్చేవి. ఆ దేవదారు మ్రానులు, ఆ సరళపు మ్రానులు దేవాలయపు నిర్మాణానికి సొలొమోను వినియోగించాడు. సొలొమోను దేవుని మందిరమును కట్టిస్తాడని ముందుగానే దావీదు కూడా దేవుని ఆత్మ వలన తెలుసుకొని మందిర నిర్మాణానికి కావలసినటువంటి చాలా ఆస్తిని దావీదు సమకూర్చినట్టుగా కూడా పరిశుద్ధ గ్రంథంలో మనకు కనిపిస్తుంది. ముందుగా దావీదు కూడా కొంత ప్రిపరేషన్ చేశాడు. మందిర నిర్మాణం కొరకు తన వంతు బాధ్యతను దావీదు కూడా పూర్తి చేశాడు, తండ్రి అయిన దావీదు. ఇక సొలొమోను చుట్టూ పరిస్థితులన్నీ సహకరిస్తున్నాయి. దేవుడు సొలొమోనునకు అనుకూలతనిచ్చాడు. దేవుని మందిరమును నిర్మించటానికి సొలొమోనునకు దేవుడు ఆమోదాన్ని తెలిపాడు. ఇప్పుడు సొలొమోను దేవుని మందిరాన్ని నిర్మించటానికి పూనుకున్నాడు. సొలొమోనునకు రాజులందరూ కూడా, ఇరుగు పొరుగు రాజులందరూ కూడా సహకరిస్తున్నారు. ముఖ్యంగా హీరాము ఎక్కువగా సహకరించాడు. దేవదారు మ్రానులు, సరళపు మ్రానులు అతడు ఉండేటువంటి ప్రాంతంలో ఉన్నాయి గనుక, హీరాము ప్రాంతంలో ఉన్నాయి గనక వాటినన్నిటినీ కూడా సొలొమోనునకు ఇవ్వటానికి, కావలసినంత మట్టుకు ఇవ్వటానికి హీరాము అంగీకరించాడు. అలాగే సొలొమోను కూడా వారికి కావలసినటువంటి ఆహార పదార్థాలను పంపించటానికి అంగీకరించాడు. ఇద్దరి మధ్య పరస్పరం ఆ సంధి కుదిరింది. అయితే ఇక్కడ కొందరు అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఏంటంటే, ఇంత భారీగా ఇవన్నీ దేవుని మందిర నిర్మాణానికి అవసరమా అని అడుగుతున్నారు. ఎందుకు అలా అడుగుతున్నారంటే, ప్రస్తుత కాలంలో ఉన్నటువంటి చిన్న చిన్న మందిరాలను వీరు చూచి వీటితో పోల్చుకుంటూ సొలొమోను నాడు కట్టినటువంటి మందిరము చిన్నదేమో అనుకుంటున్నారు, తక్కువ స్థాయిలో ఉన్నదేమో అనుకుంటున్నారు. లేదు లేదు, సొలొమోను ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఉన్నతమైనటువంటి భవంతిని, దేవాలయమును దేవుని కొరకు నిర్మించాడు. ఇశ్రాయేలీయుల కొరకు వారు ధూపము వేయు నిమిత్తము, వారి యొక్క అర్పణలను సమర్పించు నిమిత్తము, దేవుని ఆరాధించు నిమిత్తము దేవుడు ఆజ్ఞాపించినట్టుగా సొలొమోను మందిరమును నిర్మించాడు. అంటే అది చాలా భారీ నిర్మాణం.
అది చాలా భారీ నిర్మాణం నాటి కాలంలో. ఇక పనివారి దగ్గరకు వచ్చేస్తే, పనివారి దగ్గర కూడా సందేహాన్ని వెళ్ళబుచ్చుతున్నారు ముఖ్యంగా. కనుక పనివారి దగ్గరకు వచ్చేస్తే ఏమని రాయబడిందో చూద్దాం. ఎంతమంది పనివారు వినియోగింపబడ్డారు అనేటువంటి విషయాన్ని దేవుడు వ్రాయించాడు. ఆ విషయాన్ని మనం ఇక్కడ గమనిద్దాం. రాజులు మొదటి గ్రంథము 5వ అధ్యాయము 13వ వాక్యం నుండి చూడండి. రాజులు మొదటి గ్రంథము 5వ అధ్యాయము 13వ వాక్యం నుండి. రాజైన సొలొమోను ఇశ్రాయేలీయులందరి చేతను వెట్టి పని చేయించెను. మందిర నిర్మాణం జరుగుతున్నటువంటి కాలంలో సుమారుగా 11 సంవత్సరాలు మందిర నిర్మాణం జరిగింది. 13 సంవత్సరాలు రాచనగరు నిర్మాణం, అంటే సొలొమోను ఉండేటువంటి ఆ రాచనగరం, ఆ నగరును కట్టించుకున్నాడు, ఆ నిర్మాణం జరిగింది. అయితే ఈ మందిర నిర్మాణపు కాలంలో ఇశ్రాయేలీయుల్లో ఎవ్వరూ కూడా ఖాళీగా లేరు. వారందరూ కూడా ఈ వెట్టి పని, అంటే వెట్టి పని అనగానే ఆ మందిర నిర్మాణానికి కావలసినటువంటి పని, ఆ కూలి పని ఉంటుందన్నమాట. ఆ మోత కావచ్చు, లేకపోతే చెక్క పని, లేకపోతే రాళ్ల పని, ఏ పనిలో వారు నైపుణ్యత ఉంటే ఆ పనిని వారు చేసేవారు. వెట్టి పనిని ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిందే. సొలొమోను ఆ విధంగా ఆజ్ఞాపించాడు. రాజైన సొలొమోను ఇశ్రాయేలీయులందరి చేతను వెట్టి పని చేయించిన, అంటే అన్ని గోత్రాల వారు కూడా మందిర నిర్మాణపు పనిలో వారు కష్టాన్ని వినియోగించుకున్నారు. వారిలో ఎంతమంది ఉన్నారు? సంఖ్యకు వచ్చేసరికి ఎంతమంది ఉన్నారు అనగానే వారిలో 30,000 మంది వెట్టి పని చేయువారైరి. వీరు ఎంతమంది ఉన్నారు వెట్టి పని చేసేవారు? 30,000 మంది ఉన్నారు. ఆ తర్వాత వీరిని అతడు వంతుల చొప్పున నెలకు 10,000 మందిని లెబానోనునకు పంపించాను. ఈ 30,000 మందిలో నెలకు 10,000 మంది చొప్పున లెబానోనునకు సొలొమోను పంపించేవాడు. సొలొమోను జ్ఞాని కదా, చక్కగా ఆలోచిస్తాడు, ఈ ప్రణాళిక అంతా చక్కగా వేస్తాడు. నెలకు 10,000 మందిని వంతుల వారీగా పంపించాడు. ఒక నెల లెబానోనులోను 2 నెలలు ఇంటి యొద్దను వారు ఉండిరి. ఎంత స్పష్టంగా వ్రాయబడిందో చూడండి పరిశుద్ధ గ్రంథంలో. వారి యొక్క డ్యూటీ కూడా ఎలా ఉందంటే, డ్యూటీ టైమింగ్స్, ఒక నెలంతా వారు కష్టపడితే 2 నెలలు ఆఫ్ వారికి. ఒక నెలంతా లెబానోనులో కష్టపడేవారు. దేవదారు మ్రానులు, సరళపు మ్రానులు కొట్టడానికి వారు అక్కడ కష్టపడేవారు. అక్కడ వారు పని చేసిన తర్వాత మరి విశ్రాంతి అవసరం కదా, కనుక విశ్రాంతి కొరకు ఇంటికి వచ్చేసేవారు. ఆఫ్ ఎన్ని రోజులు? 2 నెలలు. ఈ 2 నెలలు వీరు ఇంటి దగ్గర ఉండేవారు. మరో వంతు అక్కడికి వెళ్ళేది, అంటే మరొక 10,000 మంది పనిలోనికి వెళ్ళేవారు. మిగిలిన 10,000 మంది ఖాళీగా ఉండేవారు. 30,000 మంది కదా మొత్తంగా. 10,000 మంది పని చేసేసి వచ్చేస్తారు. ఆ 10,000 మంది ఒక నెల పని చేసినప్పుడు మిగిలిన 20,000 మంది ఖాళీగానే ఉంటారు. ఆ తర్వాత వంతు వారీగా 10,000 మంది మరలా వెళతారు. వచ్చిన వారు 2 నెలలు రెస్ట్ తీసుకుంటారు. మరల వారు కూడా వచ్చేస్తారు 2 నెలలు రెస్ట్ తీసుకోవడానికి. మిగిలి ఉన్నటువంటి 10,000 మంది వెళతారు. అలా ఆ సైకిల్ కంప్లీట్ అవుతుందన్నమాట. ఆ సైకిల్ పూర్తవుతుందన్నమాట.
వారు చక్కగా రెస్ట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ పని కూడా ఎక్కడ ఆటంకం లేకుండా జరగడానికి అవకాశం ఉంటుంది. సొలొమోను అంత చక్కగా డిజైన్ చేసుకున్నాడు. ఆ టైం టేబుల్ అంత చక్కగా ఉండేదన్నమాట. తర్వాత ఆ వెట్టి వారి మీద అదోనీరాము అధికారి అయి ఉండెను. ఈ 30,000 మంది వంతుల వారీగా చక్కగా వారి యొక్క డ్యూటీకి వెళ్ళి తర్వాత రెస్ట్ తీసుకుని పని చేస్తున్నారా లేదా, ఈ విషయాలు, ఈ వ్యవహారాలను చూసుకోవటానికి ఒక అధికారిని నియమించాడు సొలొమోను. అతని పేరు అదోనీరాము. తర్వాత మరియు సొలొమోనునకు బరువులు మోయువారు 70,000 మందియు. బరువులు మోసేవారు వీరు. వీరిని ఎంతమందిని సొలొమోను నిర్ణయించాడు? 70,000 మంది. ఇదంతా వెట్టి పనే, ఇదంతా వెట్టి పని. బరువులు మోయటం కావచ్చు, చెట్లు నరకడం కావచ్చు, మోత కావచ్చు, ఏదైనా. బరువులు మోసేటువంటి వారిని సొలొమోను ఎంతమందిని నిర్ణయించినట్టుగా మనకు కనిపిస్తుంది? 70,000 మందిని. ఇప్పటికి ఎంతమంది అయ్యారు? 70,000 మంది. తర్వాత మునుపు మాట్లాడుకున్నటువంటి 30,000 మంది, అంటే 1,00,000 మంది అయిపోయారు ఇప్పటికే. మరియు సొలొమోనునకు బరువులు మోయువారు 70,000 మందియు, పర్వతముల యందు మ్రానులు నరుకువారు 80,000 మందియు నుండిరి. పర్వతముల యందు మ్రానులు నరుకువారు అంటే వారు కేవలం ఇక నరకడమే వారి పని, ఆ చెట్లు నరకడమే వారి పని. మరి ముందు వెళ్ళినటువంటి 30,000 మందిలో 10,000 మంది, 10,000 మంది, 10,000 మంది వీరు లెబానోనుకు ఎందుకు వెళ్ళారు? వారు కాస్త నైపుణ్యత కలిగిన వారు అన్నమాట. ఆ చెక్కలు కోయటంలో కావచ్చు, ఏ చెక్క దేనికి వినియోగించాలనేటువంటి ఆ స్కిల్ వారిలో ఉంటుందన్నమాట. ఇక కేవలం నరుకువారు, చెట్లు నరుకువారు అనగానే 80,000 మంది. 80,000 మంది అంటే ఇప్పటికే ఎంతమంది అయిపోయారు? 1,80,000 మంది అయిపోయారు. 80,000 మంది చెట్లు నరుకువారు, మ్రానులు నరుకువారు ఉన్నారు. తర్వాత వీరు కాక పని మీదనున్న సొలొమోను శిల్పకారులకు అధికారులు 3,300 మంది. శిల్పకారులకు మరలా అధికారులు ఎంతమంది ఉన్నారు? 3,300 మంది ఉన్నారు. వీరు పనివారి మీద అధికారులయ్యుండిరి. రాజు సెలవీయగా వారు మందిరము యొక్క పునాదిని చెక్కిన రాళ్లతో వేయుటకు గొప్ప రాళ్లను, మిక్కిలి వెలగల రాళ్లను తెప్పించిరి. ఎలాగున సొలొమోను పంపినవారును గిబ్లీయులను హీరాము శిల్పకారులను మ్రానులను నరికి రాళ్లను మలిచి మందిరము కట్టుటకు మ్రానులను రాళ్లను సిద్ధపరిచిరి. ఈ విధంగా ఈ యొక్క ప్రాసెస్ జరిగింది, మందిర నిర్మాణం యొక్క ప్రాసెస్. అది చాలా గొప్ప నిర్మాణం. అందులోనూ అప్పుడు ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ లేదు, ఇప్పుడున్నటువంటి మెషినరీ అప్పుడు లేదు. ఇప్పుడు మెషిన్ వర్క్ ఎక్కువ, మాన్యువల్ వర్క్ తక్కువ. ఇప్పుడు గోతులు తీయడానికి ఎప్పటి వలే మనుషులు వచ్చి గుణపాలు పట్టుకుని, ఆ పారలు పట్టుకుని మట్టిని తవ్వి, ఆ యొక్క పాత పద్ధతులు ఇప్పుడు పాటించడం లేదు. ఒక ప్రొక్లైనర్ లాంటిది వచ్చేస్తుంది, ఆ బకెట్తో ఆ మట్టిని త్రవ్వేస్తుంది, గోతులు ఏర్పాటు చేసేస్తుంది, ఒక పూటలో పని అయిపోతుంది.
మాన్యువల్ వర్క్ తగ్గిపోయింది, మెషిన్ వర్క్ ఇప్పుడు ఎక్కువగా మనకు కనిపిస్తుంది. కానీ అప్పట్లో మరి మెషిన్ వర్క్ ఎక్కువగా ఉందా? లేదు. కనుక వేల కొలదిగా మనుషులు అవసరం. చెట్లు నరకడానికి, శిల్పకారులుగా ఉండటానికి, ఆ రాళ్లను బద్దలు కొట్టడానికి, వాటిని మోయటానికి, సరఫరా చేయటానికి, దీని అంతటికి కూడా వేల మంది పనివారు అవసరమే. తెలివి తక్కువ వారే ఇది అవసరమా అని మాట్లాడతారు తప్ప, తెలివి ఉన్నవారు, కాస్త ఇంగిత జ్ఞానం ఉన్నవారు ఖచ్చితంగా అవసరమే అని తప్పక తెలియజేస్తారు. మీరు తెలియజేసినా తెలియజేయకపోయినా ఇది జరిగిన వాస్తవం, ఇది చరిత్ర, మనము నమ్మి తీరాలి. జరిగిన వాస్తవాన్ని దేవుడు తెలియజేశాడు. అలాగని కోట్ల కొలదిగా మనుషులు అని దేవుడు ఏమైనా లెక్కలేనంత సంఖ్యని చెప్పాడా? ఇదిగో సుమారుగా ఒక 2 లక్షల మంది పనివారు అక్కడ కనిపిస్తున్నారు. వారిలో వివిధ పనులకు కేటాయింపబడిన వారు ఉన్నారు. అలాగే దినవృత్తాంతములు 2వ గ్రంథం దగ్గరకు మనం వెళదాం ఒక్కసారి. అక్కడ కూడా వ్రాయబడినటువంటి సంగతులను మనం చూద్దాం. దినవృత్తాంతములు 2వ గ్రంథము 2వ అధ్యాయము మొదటి వాక్యం నుండి మీరు చూడండి. దినవృత్తాంతములు 2వ గ్రంథము 2వ అధ్యాయము మొదటి వాక్యము నుండి. సొలొమోను యెహోవా నామ ఘనత కొరకు ఒక మందిరమును, తన రాజ్య ఘనత కొరకు ఒక నగరును కట్టవలెనని తీర్మానము చేసుకొని బరువులు మోయుటకు 70,000 మందిని, కొండల మీద మ్రానులు కొట్టుటకు 80,000 మందిని ఏర్పరుచుకొని వీరి మీద 3,600 మందిని అధిపతులుగా ఉంచెను. ఇక్కడ కూడా మరలా ఆ లెక్క చెప్పబడింది. అధికారులు ఎంతమంది, మ్రానులు కొట్టడానికి ఎంతమంది నియమింపబడ్డారు, ఈ వెట్టి పనిని చేయటానికి ఎంతెంతమంది నియమింపబడ్డారు. అవును, వేల కొలదిగా దేవుడు నిర్ణయించాడు. సుమారుగా వీరందరినీ కలిపితే ఒక 2 లక్షల వరకు పనివారు అక్కడ మనకు కనిపిస్తున్నారు. అవును, ఖచ్చితంగా వీరందరూ కూడా పనిచేశారు. వారందరూ ఆ విధంగా అంతకాలం పాటు, ఎంతకాలం పాటు సుమారుగా దేవుని యొక్క మందిరాన్ని నిర్మించటానికి సుమారు ఈ 2 లక్షల మంది ఎంతకాలం కష్టపడ్డారు? 11 సంవత్సరాలు కష్టపడ్డారు. అంటే ఇందులో మరలా 4 సంవత్సరాలు ప్రిపరేషన్కే, 7 సంవత్సరాలు కట్టడానికి, ఆ ప్లాన్ వేసుకోవటానికి ఎంతమంది కావాలి, ఎక్కడ ఏ పనిని జరిగించాలి, దీనిని అంతటిని పూర్తి చేసుకోవటానికి ముందుగా 4 సంవత్సరాలు పట్టింది. వీరందరూ పనిలోనికి దిగి ఆ వెట్టి పనిని అంతటిని చేయటానికి 7 సంవత్సరాలు పట్టింది. ఈ విషయాన్ని కూడా మనము పరిశుద్ధ గ్రంథంలో తెలుసుకుందాం. రాజులు మొదటి గ్రంథము 6వ అధ్యాయము 37వ వాక్యం నుండి చూడండి. రాజులు మొదటి గ్రంథము 6వ అధ్యాయము 37వ వాక్యం నుండి. 4వ సంవత్సరము జీప్ అను మాసమున యెహోవా మందిరపు పునాది వేయబడెను. 4వ సంవత్సరం అనగానే ఎప్పుడైతే సొలొమోను మందిరాన్ని కట్టించాలని అనుకున్నాడో అప్పటి నుండి 4 సంవత్సరాలు ఈ ప్రణాళిక అంతా అప్పటికి పూర్తయింది. ఆ ప్లానింగ్ అంతా అప్పటికి పూర్తయింది. ఇల్లు కట్టుకోవడానికి కూడా ముందు ఏం చేస్తారు? ప్లాన్ వేసుకుంటారు కదా, పర్మిషన్స్ తీసుకుంటారు కదా, ప్రిపరేషన్స్ చేసుకుంటారు కదా, ధనాన్ని సమకూర్చుకుంటారు కదా.
ఈ ప్రిపరేషన్ కొరకు ఎంత సమయం పట్టింది? 4 సంవత్సరాలు పట్టింది. 4వ సంవత్సరము జీప్ అను మాసమున యెహోవా మందిరపు పునాది వేయబడెను. 11వ సంవత్సరము అంటే అప్పటి నుండి 11వ సంవత్సరం అంటే 7 సంవత్సరాలు అనమాట. 4 సంవత్సరాలు ప్లానింగ్కి, 7 సంవత్సరాలు నిర్మాణానికి, మందిరపు నిర్మాణానికి. రాజనగరు మరల వేరే. 11వ సంవత్సరము బూలు అను 8వ మాసమున దాని ఏర్పాటు చొప్పున దాని ఉపభాగములన్నిటితోనూ మందిరము సమాప్తమాయెను. 7 సంవత్సరములు సొలొమోను దానిని కట్టించుచు ఉండెను. 7 సంవత్సరములు సొలొమోను దానిని కట్టించాడు. రాచనగరును కట్టడానికి మరల 13 సంవత్సరాలు. మీరు తర్వాత వాక్య భాగాన్ని చూస్తే, అంటే రాజుల మొదటి గ్రంథం 7వ అధ్యాయం మొదటి వాక్యం నుండి మీరు చూస్తే, సొలొమోను 13 సంవత్సరములు తన నగరును కట్టించుచుండి దానిని అంతటిని ముగించెను అని మనకు కనిపిస్తుంది. అంటే 13 సంవత్సరాలు తన యొక్క నగరును కట్టించుకున్నాడు. 7 సంవత్సరములు మందిరమును నిర్మించడానికి పట్టినటువంటి కాలము. ఇక దానికి ముందు 4 సంవత్సరములు మందిరపు నిర్మాణము ఎలా జరిగించాలనే దానిని ప్రణాళికబద్ధంగా అతడు నిర్ణయించుకోవటానికి పట్టినటువంటి కాలము. కనుక మొత్తంగా మనం చూడగలిగితే దేవుని మందిర నిర్మాణానికి 4 మరియు 7 11 సంవత్సరములు, నగరును కట్టించటానికి, రాజనగరును కట్టించటానికి అతనికి పట్టినటువంటి కాలము 13 సంవత్సరములు. కనుక మొత్తంగా 24 సంవత్సరాల కాలం సొలొమోను వీటన్నింటిని పూర్తి చేసుకోవటానికి తీసుకున్నాడు. కనుక ఇందులో వచ్చినటువంటి సందేహం ఏముంది అంటే, వారు సందేహాన్ని ఏ విధంగా వెళ్ళబుచ్చుతున్నారు? ఇదంతా అభూత కల్పనేమో, సుమారు 2 లక్షల మంది పనివారేంటి, 7 సంవత్సరాల పాటు మందిరాన్ని నిర్మించడం ఏంటి అని వారు అడుగుతున్నారు. వారు దేంతో పోల్చుకుంటున్నారు? ప్రస్తుత కాలంతో పోల్చుకుంటున్నారు. ప్రస్తుత కాలంలో అయితే మిషనరీ వర్క్ ఎక్కువగా ఉంది, ప్రజలు ఎక్కువ మంది కష్టపడటం లేదు, వారందరూ కూడా తెలివిగా ఆలోచిస్తున్నారు, సాంకేతికత వృద్ధి చెందింది. కనుక ఇప్పటి కాలానికి సంబంధించినటువంటి నిర్మాణాలు ఇవన్నీ కూడా, అయినా ఇవన్నీ డొల్ల నిర్మాణాలే. ఈ రోజుల్లో నిర్మాణాలను మనం చూస్తుంటే అంత పై పై పోతే తప్ప వారు ఖచ్చితంగా దిట్టంగా కట్టగలుగుతున్నారా? ఇప్పటికీ అనుకుంటారు చాలామంది, ఏమని? బ్రిటిష్ వారి కాలంలో నిర్మించినటువంటి భవంతులు నేటికి కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఆయా ప్రాంతాల్లో మనకు కనిపిస్తుంటాయి ఆ భవంతులు. వారు రాళ్లతో కట్టారు వాటిని, అవి చెక్కు చెదరకుండా ఉన్నాయి. మనవారు కట్టినటువంటి బిల్డింగ్స్ ఏమో కూలిపోతున్నాయి, ఒక 50 సంవత్సరాలకే ఇవి శిథిలావస్థకు వెళ్ళిపోతూ ఉంటాయి అంటూ ఉంటుంటారు. బ్రిటిష్ వారు కట్టినటువంటి టన్నెల్స్ ఉంటుంటాయి చూడండి, ఆ రైల్వే మార్గంలో టన్నెల్స్ ఉంటుంటాయి, అవి ఎంత చక్కగా స్థిరంగా నిలబడ్డాయి చూడండి చాలా కాలంగా. అలాగే వారు కట్టించినటువంటి యానకట్టలు, ఇవన్నీ కూడా చాలా క్వాలిటీతో కూడుకున్నవి. మరి నేటి కాలంలో తక్కువ టైంలో అసలు క్వాలిటీ లేనటువంటి వర్క్ చేస్తున్నారు చాలామంది. ఆ రోజు సొలొమోను ప్రతి విషయంలో కూడా చాలా కీన్గా అబ్జర్వ్ చేశాడు. చక్కగా అతడు నిర్మాణాన్ని ముగించాడు. అందులోనూ దేవుని మందిర నిర్మాణం అంటే అతని యొక్క శ్రద్ధ, ఆసక్తి ఏ విధంగా ఉంటుంది మీరు ఆలోచన చేయండి. కనుక ప్రతి విషయమందు కూడా అతడు జాగ్రత్త తీసుకుని అతడు ఆ ప్రణాళికను రచించడానికి 4 సంవత్సరాల కాలం తీసుకున్నాడంటే మీరు ఒకసారి అంచనా వేయాలి, యెరూషలేములో దేవుని మందిరం ఎంత చక్కగా నిర్మింపబడింది అనేటువంటి విషయము మీకు అర్థం కావాలి. కనుక వారు అడిగినటువంటి ప్రశ్నకు చక్కని సమాధానం దొరికిందని నేను విశ్వసిస్తూ పరిశుద్ధ గ్రంథమును ఇంకా పరిశోధనాత్మకంగా వారు చదువుతూ గ్రహించాలని, దేవుని యొక్క సంగతులను చారిత్రక అంశములుగా తెలుసుకుంటూ ఆత్మ సంగతులు వారి యొక్క బ్రతుకును దేవుని యొద్దకు చేర్చుతాయనేటువంటి విశ్వాసముతో వారు దేవునికి లోబడి దేవుని జ్ఞానమును వారు అడగగలిగితే తప్పకుండా వారికి అనుగ్రహింపబడుతుందని కూడా వారికి నేను తెలియజేస్తూ ఈ సమాధానమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు అనుగ్రహించిన ఉన్నతమైనటువంటి సంగతులను బట్టి, మీ సమాధానమును బట్టి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. దేవా, సొలొమోను నాడు ఇశ్రాయేలీల మధ్య మీ కొరకు మందిరమును కట్టించాడు. మీ సంకల్పాన్ని అనుసరించి ఆ యొక్క మందిరము సుమారు 7 సంవత్సరములలో పూర్తి చేయబడింది. ఆ మందిరమును నిర్మించుటకు ఎందరో కష్టపడ్డారు. అయితే తండ్రి, ఆ మందిరము కంటే ఉన్నతమైనటువంటి మందిరముగా ఈరోజు యేసుక్రీస్తు ప్రభువు యొక్క దేహం మాకు కనిపిస్తుంది. ప్రభువు యొక్క శరీరము పడగొట్టబడిన మరల మూడవ దినమున మీరు ఆయనను మృతులలో నుండి లేపి సజీవునిగా అందరి ఎదుట ప్రత్యక్షపరచి మీ కుడిపార్శ్వమున ఆయనను కూర్చుని పెట్టుకున్నారు. ఈరోజు మీరు మాకు అనుగ్రహించినటువంటి ఈ సందేశము నాయన మా యొక్క కన్నులను తెరిపించి అసలైనటువంటి మందిరము అనగా మీరు నిర్మించినదే, మీరు నివసించేదే అని మేము గుర్తెరిగి ప్రభువు మాకు చూపినటువంటి ఉదాహరణను బట్టి మా బ్రతుకు కాలమంతా నిజమైన మందిరమును, సజీవమైన మందిరమును, మా శరీరమును తండ్రి మీ కొరకు నీతి సాధనముగా వినియోగిస్తూ మీకు చూపగలుగుటకు సహాయమును చేయమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.